Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. దేవయాని జాను ఇద్దరూ కలిసి లాయర్ని ఆడిటర్ని ఇంటికి పిలిపిస్తున్నారని తెలిసి మిత్ర జయదేవ్ నందన్ లక్ష్మిని ఈరోజు అవార్డ్ ఫంక్షన్ ఉంది కదమ్మా, ఈరోజు ఆస్తి పంపకాలేంటి అని అంటూ ఉండగా, ఏది జరుగుతుందో జరగనివ్వండి మామయ్య గారు అని లక్ష్మి అంటూ ఉండగా, ఇంట్లో ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని అవార్డ్ ఫంక్షన్లో మనం ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతాం లక్ష్మి అని మిత్ర అంటూ ఉండగా, అందుకే నేను అవార్డ్ ఫంక్షన్ వద్దన్నానండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ నందన్ ఇంట్లో గొడవలున్నాయని నీకొచ్చే గుర్తింపుని కాదనుకుంటావా అని జయదేవ్ నందన్ లక్ష్మిని అంటూ ఉండగా, సరే మామయ్య గారు, ఆస్తి పంపకాలు జరుగుతాయో ఆగిపోతాయో ఎవరికి తెలుసు, దానికి ముందే మీరు టెన్షన్ పడకండి అని లక్ష్మి ధైర్యం చెప్పగానే మిత్ర సైలెంట్ అయిపోతాడు. జయదేవ్ నందన్ కూడా లక్ష్మిపై ఉన్న నమ్మకంతో సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక ఈ మాటలన్నీ వింటున్న మనీషా, లక్ష్మి ఏదో ప్లాన్ వేసినట్టుంది, వెళ్ళి దేవయాని ఆంటీని జానుని రెచ్చగొట్టాలి, ఎలాగైనా ఆస్తి పంపకాలు జరిగేలా చేయాలి అని అనుకుంటూ జాను దేవయాని రూమ్లోకి వెళ్ళి వాళ్ళిద్దరిని రెచ్చగొట్టడం స్టార్ట్ చేస్తుంది. వాళ్ళిద్దరూ అప్పటికే ఎలాగైనా ఆస్తి పంపకాలు ఈరోజే జరగాలి అని అనుకుంటుండగా మనీషా వెళ్ళి, ఆంటీ ఆ లక్ష్మి ఏదో ప్లాన్ చేసినట్టుంది అని అంటుండగా, ఏంటా ప్లాన్ అని అడుగుతూ ఉంటుంది ఈ జాను. మొన్న నీకు పొలం రాకుండా ఆపింది కదా, ఇప్పుడు కూడా ఆస్తి పంపకాలు జరగనిస్తుందో లేదో అని మనీషా అంటుండగా, అవును నిజమే, మొన్న వీలునామా అడ్డం పెట్టుకొని పొలం పంచడం ఆపింది, ఈసారి ఇంకేం అడ్డు పెట్టి ఆస్తి పంపకాలని ఆపుతుందో అని అంటూ ఉండగా, లేదు ఎలాగైనా మీరు ఆస్తి పంపకాలు జరిగి తీరాలి అని పట్టుబట్టండి అని మనీషా అంటుండగా, ఖచ్చితంగా జరిగి తీరేలా చేస్తాను, ఈసారి కనుక మా అక్క ఏదైనా చేస్తే నా విశ్వరూపం చూపిస్తా అని జాను అంటూ ఉంటుంది. అప్పుడే వివేక్ కూడా అక్కడికి వస్తాడు. ఏంటి ఇక్కడ మీటింగ్ పెట్టారు అని వివేక్ అసహనంగా అడుగుతుండగా, ఏం లేదు అని అంటుంది జాను. ఇక ఈవినింగ్ వదిన అవార్డ్ ఫంక్షన్ ఉంది కదా, ఇంకా ఇలాగే ఉన్నారేంటి అని అంటుండగా, ఆస్తి పంపకాలైతేనే అవార్డ్ ఫంక్షన్, నేను క్లారిటీగా చెప్పేశాను అని జాను అంటుండగా, నేను అదే మాట చెప్పాను అని దేవయాని అంటూ ఉంటుంది. అవార్డ్ ఫంక్షన్ రోజు ఆస్తి పంపకాలు వచ్చి మీకు అసలు మనస్సాక్షి లేదు అని వివేక్ అంటూ ఉండగా, మళ్ళీ మళ్ళీ అదే మాట అనకండి అని జాను కూడా అంటూ ఉంటుంది. ఆల్రెడీ ఆడిటర్స్, లాయర్స్ డాక్యుమెంట్స్ కూడా అన్నీ వచ్చేసాయి, పదండి కిందికి వెళ్దాం అని అంటూ ఉంటుంది మనీషా. ఇక అందరూ కిందికి చేరతారు. లాయర్లు, ఆడిటర్లు అందరూ కలిసి ఆ డాక్యుమెంట్స్ని చెక్ చేసి ఇలా చెప్తూ ఉంటారు. జయదేవ్ నందన్ గారు, మీ తమ్ముడి కొడుకు మీ ఉమ్మడి ఆస్తిలో సగం వాటా కావాలని మాకు పిటిషన్ వేశారు. కోర్టు దాకా వెళ్లకుండా సామరస్యంగా ఆస్తి పంపకాలు జరపడానికి మేం ఇక్కడికి వచ్చాము. డాక్యుమెంట్స్, ఆస్తి వివరాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి అని అంటూ నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని తను చెప్పడం స్టార్ట్ చేయగానే లక్ష్మి ఇలా అంటుంటుంది, నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కాకుండా లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అంటూ వాళ్ళ ఆస్తి వివరాలు, వాళ్ళకున్న companies, factories, media channels, charitable trust, temples ప్రతి ఒక్క వివరాన్ని లక్ష్మి కరెక్ట్గా చెప్పగానే ఆ లాయర్ మెచ్చుకుంటూ, మేడం ఒక్కటి మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి చెప్పారు మేడం, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి అని లాయర్ కూడా చెప్తూ ఉండగా కాన్ఫిడెంట్గా చూస్తూ ఉంటుంది లక్ష్మి. మనీషా మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఆస్తి పంపకాలంటే ఇదేంటి, ఇంకా ఉన్న ఆస్తుల గూర్చి కూడా వివరాలు చెప్తుంది అని మనీషా మనసులో కంగారు పడుతూ ఉంటుంది. ఇక వీటి ఆస్తి వాల్యూని కూడా చెప్పమంటారా మేడం అని అంటూ ఉండగా నాకు తెలుసులేండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దేవయాని జానులు అమ్మో ఎంత వాల్యూనో, ఇన్ని కంపెనీలు ఉన్నట్టు కూడా నాకు తెలియదు అని జాను అంటూ ఉండగా దేవయాని నాకు మాత్రం తెలుసా, నాకు కూడా తెలియదు అని అంటూ ఉండగా 100 కోట్లకు పైగానే వస్తాయనుకుంటా మా అన్నకు అని దేవయాని అంటూ ఉండగా జాను అంతకన్నా ఎక్కువగానే వస్తాయి అత్తయ్య అని అంటూ ఉంటుంది జాను. ఇక ఆ లాయర్ లక్ష్మిని ఇలా అంటూ ఉంటాడు, మీకు ఆస్తి పంపకాలు చేయడం ఇష్టమేనా సమ్మతమేనా అని అడుగుతుండగా సమ్మతమే అని అనేస్తుంది లక్ష్మి. ఇక మిత్ర జయదేవ్ నందన్ అని కూడా అదే మాట అడగ్గా వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. ఇక ఫస్ట్ వాళ్ళకి ఇష్టమేనా అడిగారా అని లక్ష్మి అంటూ ఉండగా వాళ్ళే కదా మేడం పిటిషన్ వేసింది అని అంటూ ఉండగా లక్ష్మి మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, ఎవరు అడిగారు, వాళ్ళ కొడుకు అడిగారా, కోడలు అడిగిందా, వాళ్ళ అత్తగారు అడిగారా అని వెటకారంగా లక్ష్మి అంటూ ఉండగా మేం ముగ్గురం ఒకే పార్టీ లక్ష్మి, మేం ముగ్గురం కలిసే అడిగాం అని దేవయాని అంటూ ఉంటుంది. ఓహో అవునా, మీరు ముగ్గురు ఒక్కటేనా అని లక్ష్మి అంటూ లాయర్ మళ్ళీ జయదేవ్ నందన్ని మీకు ఆస్తి పంపకాలు ఇష్టమేనా అని అడగగానే లక్ష్మి వాళ్ళిద్దరికీ కూడా ఇష్టమే అని అనేస్తుంది. ఇక మనీష ఆ మాట వాళ్ళు చెప్పాలి అని అంటూ ఉండగా మా కోడలి మాటే మా మాట, మేం ముగ్గురం కూడా ఒకటే అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఇక ఎవరికి గొడవ లేకుండా ఆస్తిని సమపాలు చేశాం అని అంటూ మీరు ముగ్గురు సైన్ చేయాలి అని అంటుండగా లక్ష్మి ఇలా అంటుంటుంది, ఓకే సైన్ చేస్తాం కానీ ఆస్తిలో మా అత్తయ్య గారికి కూడా వాటా ఉందనుకుంటా, మా అత్తయ్య గారి సంతకం కూడా కావాలి అనుకుంటా అని లక్ష్మి వాళ్ళ ముగ్గురిని బెదిరిస్తూ ఉంటుంది. వాళ్ళ ముగ్గురు డైలమాలో పడిపోతారు. ఎవరికి వారు ఇలా ఆలోచిస్తూ ఉంటారు, అమ్మో అరవింద్ అక్క సైన్ లేకపోతే ఇప్పుడు ఆస్తి పంపకాలు జరగయా అని దేవయాని అంటుండగా, ఈ సంతకాన్ని ఇప్పుడు ఇది అడ్డు పెట్టుకుంటుందా అని మనీష అనుకుంటూ ఉండగా జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి వాళ్ళకి ఊహించని షాక్ ఇస్తూ, అత్తయ్య గారి ఆస్తి మా వాటాకే వస్తుంది కాబట్టి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, అత్తయ్య గారి సైన్ లేకపోయినా పర్లేదు అని లక్ష్మి అనగానే అమ్మయ్య అని వాళ్ళు ముగ్గురు రిలాక్స్ అవుతారు. మళ్ళీ లాయర్ వాళ్ళ ముగ్గురిని సైన్ పెట్టమంటుండగా నాదొక కండిషన్ అని లక్ష్మి అంటూ వెళ్ళి ఒక డాక్యుమెంట్ని తీసుకొచ్చి వాళ్ళు ముగ్గురు ఈ అగ్రిమెంట్ పైన సైన్ పెడితే మేము ఆ ఆస్తి పంపకాలకి సంబంధించిన డాక్యుమెంట్స్ పైన సైన్ పెట్టేస్తాం అని లక్ష్మి చెప్పేస్తుంది. ఏంటా డాక్యుమెంట్ అని మనీష ఆతృతగా అడుగుతుండగా, అది వాళ్ళు అడగాలి కదా, నువ్వెందుకు అడుగుతున్నావు అని లక్ష్మి వెటకారంగా అంటుండగా ఏముందో తెలుసుకుందామని ఆతృతగా అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఆస్తిని పంచాక ఎవరి ఫ్యాక్టరీస్, ఎవరి కంపెనీస్, ఎవరి ఆస్తులు వాళ్ళవి. రేపు వంటలు వేరైపోవచ్చు, కుంపట్లు వేరైపోవచ్చు, ఇండ్లు కూడా వేరైపోవచ్చు అని అంటూ ఉండగా దేవయాని అలా ఎందుకు జరుగుతుంది, అందరం ఒకే ఇంట్లో ఉంటాం అని అంటుంటుంది దేవయాని. అప్పుడు లక్ష్మి ఎవరి ఆస్తి వాళ్ళు పంచుకున్న తర్వాత ఎవరి మాట వినే పరిస్థితుల్లో వాళ్ళుండరు, అటువంటప్పుడు ఒక ఇంట్లో మాత్రం ఎందుకుంటారు, ఒక ఫ్యాక్టరీని ఇంకొకరు ఎందుకు చూసుకుంటారు, ఎవరి ఫ్యాక్టరీలు వాళ్ళవి, ఎవరి కంపెనీలు వాళ్ళవి అని అంటూ ఉండగా, అంటే ఎవరి వంట వాళ్ళు వండుకోవాలి, ఎవరి ఇంటిని వాళ్ళు చూసుకోవాలి అంటున్నావా అని జాను అంటూ ఉండగా, ఒక ఇంటిని వంటనే కాదు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ఎవరి కంపెనీలు ఎవరి ఫ్యాక్టరీలు కూడా వాళ్ళే చూసుకోవాలి అని అంటూ, సపోజ్ ఏదైనా నష్టం జరిగి ఒకరి ఆస్తి మొత్తం పోగొట్టుకుంటే ఇంకొకరి ఆస్తి పైన సహాయం పైన ఆధారపడకూడదు అని అనగానే ముగ్గురి గుండెల్లో బాంబు పడినట్టు అవుతుంది. అప్పుడు లక్ష్మి ఐడియా వివేక్కి అర్థమవుతుంది. అదేంటి అని మనీష అడుగుతుండగా, అదే మాకు నష్టం వస్తే వాళ్ళ సహాయం కోసం వేచి చూడడం అసహ్యంగా ఉండదు, పోనీ వాళ్ళకి నష్టం వస్తే మా దగ్గరికి రావడం నీచంగా ఉండదు అని లక్ష్మి వెటకారంగా అంటుండగా, అలా ఎందుకు జరుగుతుంది, అంతా మంచి జరుగుతుందని అనుకోవచ్చు కదా లక్ష్మి, అని మనీషా అంటుండగా, ఏదైనా జరగచ్చు. ఒకవేళ ఒకరి కుటుంబం మొత్తం నష్టపోతే ఇంకొకరిని సహాయం కానీ, అర్థించడం కానీ, వేడుకోవడం కానీ, బాధ్యత కానీ ఎవరిది ఎవరికి ఉండదు. అలా సైన్ పెడితే ఆ ఆస్తి పంపకాలపై మేం ముగ్గురం సైన్ పెడతాం అని అనేస్తుంది లక్ష్మి. అప్పుడు వివేక్, తూచ్, ఇది అన్యాయం అని అంటూ వాళ్ళ పక్కకి వెళ్ళి కూర్చొని, అమ్మా ఇది అన్యాయం అమ్మా, నాకు కంపెనీస్ని చూసుకోవడానికి అంత అనుభవం లేదు, ఫ్యాక్టరీని మెయింటైన్ చేయడానికి అంత సామర్థ్యం లేదు, మన అన్నయ్యే వదినే చూసుకున్నప్పుడు స్కిల్డ్ ఎంప్లాయీస్ వర్కర్స్ ఎందుకు చూసుకుంటారమ్మా, మనం నష్టపోతామమ్మా అని వివేక్ వాళ్ళ మైండ్ వాష్ చేయడంతో వాళ్ళు సతమతం అయిపోతూ ఉంటారు. ఇప్పుడు జాను దేవయాని ఏం చేస్తారు? ఆస్తి పంపకాలు కావాలి అని అడుగుతారా? లక్ష్మి వాళ్లకు కళ్ళం వేసేసినట్టేనా? అవార్డ్ ఫంక్షన్ ఎలా జరుగుతుంది? మనీషా ప్లాన్ని లక్ష్మి ఎలా తిప్పి కొడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.